ఈ వీడియో చూసి చూడనట్టు వదిలేకుండా సాటి శివభక్తులందరికీ షేర్ చేయి. ఎందుకంటే వాళ్ళను కూడా భక్తి మార్గంలో నడిపించావన్న పుణ్యఫలం అన్నది దక్కుతుంది. యాక్చువల్గా ఎవ్రీ మంత్ మాస శివరాత్రి అని చెప్పి ఒకటి వస్తుంది. అంటే శివరాత్రి తెలుసు, మాస శివరాత్రి ఏంటి అంటారా? అవును, యాక్చువల్గా ఏంటంటే ప్రతి మంత్ లో ఒక రోజు మాస శివరాత్రి అని వస్తుంది. కాబట్టి ఇప్పుడు దాకా శివారాధన స్టార్ట్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు అర్జెంట్ గా మీ దగ్గరలో ఉన్న ఒక చిన్న స్ఫటిక శివలింగాన్ని ఒరిజినల్ ఎక్కడ దొరుకుతుందో చూసి కొనుక్కోండి. ఆ శివలింగాన్ని పెట్టి ఈ మాస శివరాత్రి నుంచి శివారాధన స్టార్ట్ చేయండి. యాక్చువల్ గా శివారాధన చేసే వాళ్ళని ఇప్పుడు నువ్వు మనస్ఫూర్తిగా ఒక చెంబుడు నీళ్లు ఆయన మీద పోసిన శివలింగం మీద కామధేనుని తెచ్చి నీ ఇంటి దొడ్లో కట్టేస్తాడు అనమాట ఆయన. అంతే, నిజం అది. సో నువ్వేమనుకున్నా జరుగుతుంది. ఇప్పుడు దాకా పడిన కష్టాలు చాలు, బాధలు చాలు, అవమానాలు చాలు. శివారాధన స్టార్ట్ చేయరా ఇప్పటికైనా. చెయ్యి, నా మాటిను, మీ అన్నలాంటి చెప్తున్నాను, చెయ్యి. ఇది జీవితంలో నువ్వు నేర్చుకోబోతున్న అతి గొప్ప విలువైన అంశం. శివాభిషేకం మొదలుపెట్టు, అర్థమవుతుందా? శివలింగం ఇంట్లో ఉండకూడదు అది ఇది అని చెప్పిన వాళ్ళందరినీ ఓకే నువ్వు చెప్తూ కొట్టలేదులే, కానీ కనీసం వాడి మాట వినకుండా ఇప్పుడు నేను చెప్పింది చెయ్యి.